ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమతే గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు మనం వినబోయే విషయం ఏంటంటే తిరుప్పావైలో ఇరవై ఎనిమిదవ పాసురం గురించి అయితే విందాం. ముందుగా పాసురం గురించి అయితే విందాము. karavaigal pin senru கானம் சேருந்தும்போய் அறிவொன்றும் இல்லாத ஐக்குலத்து உந்தனை பிறவி பிறந்தனை புண்ணியம் நாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கிம் குளக்க ஒளியாது அறியாத பிள்ளைகளோம் அம்பிவால் உந்தனை சிறு பேரத்தனவும் சீரி ఎరుళాదే ఇరైవ నీతారాయ్ పరయేలోరెంబావాయ్. దీనికి తాత్పర్యం ఏంటంటే, గోకులాల్లో అనామకులైన మేము మా ఆలమందలను అడవులకు తోలుకుని వెళ్ళి అందరము కలిసి చల్దులారగిస్తాం. మా అదృష్టం ఏంటంటే నువ్వు మాలో ఒకడివి. ఓ ప్రభు, నీ తోడి సంబంధం ఒకరు కాదన్న పోయేది కాదు. మేము అమాయకపు గొల్ల బామలము, లోకరీతి తెలియని వాళ్ళము. నిన్ను ప్రేమతో పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాం. మా మీద కోపం తెచ్చుకోవద్దు తండ్రి స్వామి, మమ్ము కరుణించి మాకు వరాలు నువ్వు. లోకానికి శోభాన్ని చేకూర్చేది మన శ్రీవ్రతము, ఈ శ్రీవ్రతము అని తాత్పర్యము చెప్తున్నారనమాట. తర్వాత మనం భావం అయితే విందాం. పశువుల వెంట వానిని మేపుటకై అడవికి పోయి అచ్చటనే శుచి నియమములు లేక తిని జీవించి ఉండుటయే ప్రయోజనంగా తిని తిని తిరిగేడి వారము. ఏమియు జ్ఞానము లేని మా గోపవంశమున మాతో సజాయు సజాతీయుడవై నీవు జన్మించిన పుణ్యమే మాకున్న పుణ్యము. మాకెన్ని లోపములున్నను తీర్చగలిగినటువంటి ఏ లోపము లేని వాడువు కదా నీవు గోవిందా. ఓ స్వామి, నీతో మాకు గల సంబంధము పోగొట్టుకున్న వీర్లు కాదు, లోక మర్యాద తెలియని పిల్లలము. అందుచే ప్రేమ వలన నిన్ను చిన్న పేరు పెట్టి పిలిచినాము. దాని కోపం తెచ్చుకొని మమ్ములను అనుగ్రహింపక ఉండకము. మాకు ఆక్షేపి ఆక్షే ఆపేక్షితమగు పర అను వసంగము అని గోపికలందరూ స్వామికి శరణాగతి చేశారు. తమ తప్పులను క్షమించమని క్షమాయాచన చేశారు. ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులము. తెల్లవారగానే సద్ది త్రాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలం తిరిగి చేరేవారము.
చే తర్వాత ఊవేకమే ఊవేకమే మాత్రము లేనివారము, జ్ఞానులము అజ్ఞానులము గొల్లపడుచునము అజ్ఞానులము గొల్లపడుచులము. నీవు మా గొల్ల గొల్ల కులంలో జన్మించుటే మాకు మహాభాగ్యము, నీతోటి సహవాసమే మాకు అదృష్టము. ఈ స బంధమెన్నటికి తెగనిది, త్రెంచి లేనిది. అందుకే మా గోపకులం ధన్యమైంది. గో తర్వాత పరిపూర్ణ కళ్యాణ గుణాలతో ప్రకాశించే నీవు గోవిందుడువు. మాకు లోక మర్యాదమే లోక మర్యాదమే మాత్రం తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ గోవింద అని పిలిచాము స్వామి. అందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ ఆపద వాద్యమును నీ కారణమున మాకు ఇవ్వబోకుము. నీతో మెలిగిన సుఖములను ఇచ్చి మాపై కృపజేయమని గోపికలందరి స్వామికి శరణాగతిని చేశారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయక ఆశీర్వదించమని, తమ తప్పులను సరించమని క్షమాయాచన చేశారు. తర్వాత అవతారికలు చెప్తున్నారు, భగవానునే ఉపాయంగా ఆశ్రయించేవారు సర్వోపాయములను పరిత్యజించవలెను. అది వారి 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 స్థితిని బట్టి భిన్న భిన్నముగా ఉండును. కర్మ జ్ఞాన భక్ష్యాద్యోపాయములను ఇది వరకు సాధనములు అనుకొని ఆచరించేవారు వదిలితినని అని నివేదించవలెను. వారిని ఆచరించుటకు ఆసక్తులైన వారు స్వామి నేను అట్టి సాధనములను ఆచరింపక అసమర్థుడను అనవ అనవలేను. ఆచరింపవలనని తెలిసినను తన స్వరూపమునకు తగదని ఆచరింపని వారు అవి మాకు తగనివి కాదు కదా అని అనవలెను. బొత్తిగా వాని విషయమునే తెలియని వారు నేను వేరొక ఉపాయమునుందని తెలియలేము స్వామి అనవలేను. గోపికలు శ్రీకృష్ణుడు తప్ప వేరొక సాధనమునునని తెలియని వారు మాకేమి విడువదగినదని లేదు స్వామి అని ఈ పాశ్రమున విన్నవించుకుంటూ ఉన్నారు. గోపికలు కోరిన ఆభరణాదులు కేవలం లౌకికమైనవి, కానీ వారి అంతరంగమందున్న కోరిక ఆముష్మిక మైదనదని స్వామికి తెలియను. నీకు మాకును ఉన్న సంబంధమే మేము జ్ఞానులము, మేము నిన్ను గాని నీవు మమ్ములను గాని విడిచి ఉండలేదని బంధమే అర్హత అని విన్నవించారు పాసురంలో. ఇంకా చెప్తున్నారు ఈ పాసురంలో శ్రీకృష్ణుని సిద్ధోపాయం గురించి చెప్తున్నారు. ఆండాళ్ తిరుగడే శరణం. ఇన్ని రోజులు స్వామిని రకరకాలుగా పేర్లతో పిలిచిన నిన్న స్వామి కష్టపడి సంపాదించిన నామము గోవిందా అని పిలవడం పిలవడంచే స్వామికి సంతోషం వేసింది. వీళ్ళకు నిజంగా ప్రేమ ఉందా లేదా అని పరిశీలించి గాని అనుగ్రహించాడు. భగవంతుని చేరే ఉపాయాలు కర్మ, భక్తి, జ్ఞానం ఇవన్నీ మనం సంపాదించాలి. చివరికి భగవంతుడు అనుగ్రహిస్తే తప్ప అవి మనకు లభించవు.
పరమాత్మను ఏ ఏం తయారు చేయవలసిన అవసరం లేదు, పరమాత్మను ఏం తయారు చేయాల్సిన అవసరం అంటూ ఏమీ లేదు. అందుకే ఆయన సిద్ధోపాయం అని అంటారు. ఇలా ఉపాయాలు రెండు రకాలు. ఒకటి మనం సాధించాల్సిన కర్మ జ్ఞానాదులు, రెండోది సిద్ధమైన ఉన్న పరమాత్మ. అందుకే మన వాళ్ళు కర్మ జ్ఞానాదులపై ఆధారపడవలసిన వాళ్ళం కాదు, నిన్నే ఉపాయంగా కోరుతున్నాము, హే గోవింద నిన్నే నమ్మి వచ్చాం అని చెప్పారు. అయితే సిద్ధోపాయం కోరిన వారు కూడా ఆరు విషయాలు ఆవిష్కరించాల్సి ఉంటుంది. అవి ఏంటంటే, ఒకటోది తమంతట తాము ఈ ఫలితాన్ని పొందడానికి ఆర్జించినది ఏమీ లేదు అని స్పష్టం చేయాలి. తమలో ఆ ఫలితాన్ని పొందే యోగ్యత ఏమీ లేవు కనుక తమ వద్ద లోపం ఉన్నదని స్పష్టం చేయాలి. ఇక మనల్ని అనుగ్రహించడానికి భగవంతునిలో సమస్త కళ్యాణ గుణ పూర్తి ఉందని అంగీకరించాలి. ఆయనకి మనకు విడదీయరాని సంబంధం ఉంది అని చెబుతుంది. ఈ విషయము మనకు తెలుసును అని చెప్పాలి. మన దోషాన్ని క్షమించమని ప్రార్థించాలి. వెంటనే వాడి సేవ అని అనుగ్రహం పొందడానికి మనలోని ఆర్తిని చూపించగలగాలి. ఈ ఆరు లేకుంటే వాడిని చేరే యోగ్యత లేనట్లే. ఏదైనా మనం ఒక వైద్యుడి వద్దకు వెళ్ళినప్పుడు మనం ఏం చేసినా ఈ రోగం తెచ్చుకున్నాం, మనం ఏం చేసి ఈ రోగం తెచ్చుకున్నా దాన్ని తగ్గించుకునే శక్తి మనలో లేదు, దాన్ని తగ్గించగల యోగ్యుడవు నువ్వు అని చెప్పాలి. నిన్ను నమ్ముకొని వచ్చాను అని ఆయనతో సంబంధం గురించి చెప్పాలి. జబ్బు రాకుండా మళ్ళీ ఆ తప్పులు చేయమని చెప్పాలి. త్వరగా తగ్గించండి అంటూ త్వరను తెలుపాలి. అప్పుడు కానీ ఆ వైద్యుడు మందు ఇవ్వడు. అదే మన స్వంత ప్రవృత్తి చూపితే అదేదో నువ్వే చూసుకో అని వదిలేస్తాడు. లోకంలో వ్యాధి నయం చేయడానికి ఎన్నో మందులు ఉండవచ్చు. వైద్యుడు వేరే, మందు వేరే, వైద్యుడు వేరే, మందు వేరే. అయితే ఈ సంసారం అనే వ్యాధి నివారించాలి అంటే వైద్యుడు ముందు అన్నీ శ్రీకృష్ణుడే, వైద్యుడు మందు అన్నీ శ్రీకృష్ణుడే. అందుకే మన వాళ్ళు శ్రీకృష్ణుని వైద్యో వైద్య, చక్కటి వైద్యుడు సుమా అని చెప్తారు. అయితే మన వాళ్ళంతా నీవే మాకు మందువు అని వచ్చారు. అయితే ఇంకా వీళ్ళల్లో కర్తృత్వ భావనలు ఏమైనా ఉన్నాయా అని పరీక్షిస్తాడు. అవి ఏమీ లేవని తెలిస్తే వెంటనే అనుగ్రహిస్తాడు. ఈరోజు మన వాళ్ళు మా మాకు కర్మ జ్ఞానము ఇవన్నీ భక్తి ఇవన్నీ ఏమీ లేవు అని చెప్తున్నారు. దీన్నే ఉపాయ నిష్క నిష్కర్ష అని అంటారు. సాధనా స్వరూపాన్ని స్పష్టం చేస్తూ ఉన్నారు. మొదట మేము అంటూ అర్జిస్తూ ఉన్నకున్నవి కర్మ, జ్ఞాన, భక్తి, ప్రవృత్తి, ప్రపత్తి ఇవన్నీ ఏమీ లేవు. ఇవి లభించాలి అంటే వేదాధ్యయనము చెయ్యాలి, ఒక గురువుని ఆశ్రయించాలి, ఆ గురు జ్ఞానంచే శీలించే వైద్యుడై ఉండాలి. ఇలాంటి గురువు వెంట కదా వెళితే అవి ప్రాప్తిస్తాయి. మరి మేమే karavaigal pin senru పాలించే పశువులు వెంట నడిచే వాళ్ళము. మా గురువులు పశువులయ్యా, అవి కూడా పాలిస్తేనే మేము పోషిస్తాం, లేకుంటే లేదు. ఇది కర్మ అని భావి భావించం.
కర్మయోగానికి ఏదో కొన్ని నియమాలు ఉంటాయి. కానం సేర్నుందు నిందుడు నినుంబోం, అడవుల వెంట పడి తింటూ తిరిగే వాళ్ళం, ఎలాంటి నియమాలు లేని వాళ్ళం. ఇక మెల్లగా కర్మంపై పట్టు తొలగితే కదా జ్ఞానం ఏర్పడేది. ఒక జ్ఞానం లేనప్పుడు భక్తి కలిగే ప్రసక్తే లేదు. మేం అరివొండ్రు మిల్లాదవాయ్ కులత్తు, ఎలాంటి జ్ఞానం భక్తి లేని గొల్ల గొల కులానికి చెందిన వారమయ్యా. మరి స్వామి లే ఏం కోయలేకుంటే ఎందుకు వచ్చారు అన్నట్టుగా వీళ్ళ కేసు చూశారు. మరి ఇవన్నీ లేని మేము ఎందుకోసం వచ్చామంటే ఒంద్రనై పిరవి పిరందనై పుణ్యం యా ముడయోం, మా మా కోసం మమ్మల్ని వెతుక్కుంటూ మా మధ్య ఉంటూ మేము పండి పండించనక్కర్లేని ఒక పుణ్యం మా వద్ద ఉందయ్యా, అది నువ్వు. కురై వందు మెల్లాదు గోవిందా, కళ్యాణ గుణ పూర్తి కలవాడివి, ఏ లోటు లేని వాడివి, మా లోటు తీర్చగలిగే వాడివి గోవిందా. ఉందన్నో డొరవేల్ నమక్కు ఇరంగురిక్క ఒరియాదు, నీకు మాకు ఒక సంబంధం ఉంది, తెంచుకున్నా తొలగేది కాదు. సూర్యుడికి కాంతికి ఉన్న సంబంధం ఎవరు వద్దు అనుకున్నా తొలగేది కాదు. అరియాద పెళ్ళైగళోం అంబినాళ్ళు ఇన్నాళ్ళు తెలియక రకరకాల పేర్లతో పిలిచాం, తెలియక చిన్నపిల్లలం పట్టించుకుంటారా? ఉందర్నై చిరుపేర్ అడైతనవుపం, చిన్న పేర్లు అనుకుని పిలిచాం, పొరపాటు చేశాం, నీవు సంపాదించుకున్న గొప్ప పేరు గోవిందా, అది మేము ఇప్పుడు తెలుసుకున్నాం. సిరియరులే అదే సిరి ఎరుళాదే కోపించగా అనుగ్రహించు. ఇరైవ నీ తరయాయ్ పరై, మా అందరికీ స్వామివి, మాకు ఏం తెలియదని అనుగ్రహించకుండా ఉండేవు, నీవు నీ వాళ్ళను అనుగ్రహిస్తే ఎవరు దూషిస్తారు, అనుగ్రహించు అని ఈ ఇరవై ఎనిమిదవ పాసురంలో గోపికలు ఈ విధంగా స్వామిని వేడుకున్నారనమాట. తర్వాత మనం ఇరవై తొమ్మిదవ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని వేడుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఆండాళ్ తిరుగళే శరణం.